జగ్గంపేట నియోజకవర్గంలో వెంకటేశ్వర స్వామి ఆలయాల ప్రక్షాళన కార్యక్రమం నిర్వహించాం. ఆ వెంకటేశ్వర స్వామి వారి కరుణాకటాక్షాలు అందరిపైన ఉండాలి. ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. జగ్గంపేట మండలం ఇర్రిపాక భూదేవి శ్రీదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, జగ్గంపేట కోఆపరేటివ్ సొసైటీ మాజీ అధ్యక్షురాలు జ్యోతుల మణి దంపతులు ఆధ్వర్యంలో వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఆలయ ప్రక్షాళన కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ గత వైసిపి ప్రభుత్వం తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతను నాశనం చేసి ఎంతో పవిత్రమైన తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డు తయారీలో జంతువుల కొవ్వును కలిపి స్వామివారి ఆలయాల పవిత్రతను నాశనం చేసినందుకు జగ్గంపేట నియోజకవర్గంలోని అన్ని వెంకటేశ్వర స్వామి ఆలయాలను ప్రక్షాళన చేయాలని నిర్ణయించుకోవడం అందులో భాగంగా ఇక్కడ ఈ దేవాలయంలో మేము ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రక్షాళన చేశామని ఆ వెంకటేశ్వర స్వామి శాంతించి ఆయన చల్లని ఆశీస్సులతో ప్రజలందరి పైన ఉండాలని కోరుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో బస్వా చినబాబు, పంతం సత్యనారాయణ, జ్యోతుల సత్యమూర్తి, బుజ్జి, సోమవరం వీర్రాజు, కంద సత్యానందం, కోనేటి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. గోవిందా.
దా ఎర్ర జల్రా.
సరే సరే, మళ్ళీ చేస్తాను. వస్తున్నాను వస్తున్నాను వస్తున్నాను.
Okay sir.
కలియుగ వైకుంఠవాసుడైనటువంటి తిరుపతి వెంకటేశ్వర స్వామికి జరిగినటువంటి అపచారాన్ని ఏదైతే ప్రసాదం కల్తీ ప్రసాదం చేసి మరి మొన్న ప్రభుత్వం చేసినటువంటి, గత ప్రభుత్వం చేసినటువంటి అపచారాన్ని మన్నించమని క్షమాపణ వేడుకుంటూ ఈరోజు వెంకటేశ్వర స్వామి ఆలయాలు మన నియోజకవర్గంలో ఎన్నున్నాయో అన్ని ఆలయాల్లోని కూడా ఈ ప్రక్షాళన కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే ఈవేళ మనం ఇర్రిపాకలో ఉన్నటువంటి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రక్షాళన కార్యక్రమాన్ని తీసుకున్నాం. మరి పూజలు చేసి ఆయన మన్నించమని చెప్పేసి ఇది చేయడమే కాకుండా 108 కొబ్బరికాయలు ఇక్కడ కొట్టడమే కాకుండా ప్రతి వెంకటేశ్వర స్వామి ఆలయంలోని కూడా మన నియోజకవర్గంలో పూజ అనంతరం కొబ్బరికాయలు కొట్టి ఆ కొబ్బరి నీళ్లతోటి వెంకటేశ్వర స్వామిని ప్రక్షాళన చేసేటటువంటి కార్యక్రమం కూడా తీసుకున్నాం. ఇక్కడతోటి దోషం అంతరించి మన రాష్ట్రం సుభిక్షంగా వెంకటేశ్వర స్వామి చల్లని చూపులతో ఈ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత తీసుకున్నటువంటి నిర్ణయాల్లో స్వచ్ఛమైనటువంటి ప్రసాదాన్ని ఇచ్చే అవకాశం మరి కలిగింది కాబట్టి వెంకటేశ్వర స్వామిని కోపం తగ్గించుకుని మమ్మల్ని అందరినీ కూడా ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని అందరినీ మీ చల్లని చూపులతో ఆశీర్వదించి ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసేటటువంటి బాధ్యత తీసుకుని స్వామివారి యొక్క ఇది నుంచి జరపాలి అని చెప్పేసి అని మనసావాచ కోరుకుంటూ ఆ స్వామిని మన్నించమని వేడుకుంటూ ఆ స్వామికి 1,00,000 మరి స్తోత్రాలు చెల్లించుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో.